Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ నిస్వార్థ సేవకుడని నెన్నెల మండలం గంగారం, చిన్న వెంకటాపూర్, కొత్తూరు గ్రామ పంచాయతీల ప్రజలు కొనియాడారు. ఆదివారం గంగారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జాడి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సమావేశంలో మహిళలు, గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గంగారం పెద్ద చెరువు మత్తడి వాగుపై మూడు కోట్ల పదిహేను లక్షల ఐటీడీఏ నిధులతో మంజూరైన బ్రిడ్జ్ రోడ్డు నిర్మాణానికి కృతజ్ఞతగా ఎమ్మెల్యే గడ్డం వినోద్ చిత్రపటానికి ప్రజలు, కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. దశాబ్దాల కల నెరవేర్చిన ఎమ్మెల్యే ప్రజాసేవకుడిని కొనియాడారు.
అలాగే సార్ ఇది ఒకటే కాదు, మాకు ఇంకా గ్రామ పంచాయతీ లేదు టోటల్ గా. మాకు ఇక్కడ గ్రామ పంచాయతీ లేక స్కూల్ పిల్లల ఆ రూమ్ లో ఉండి మేము ఈ పంచాయతీ కానీ ఇవన్నీ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇరవై లక్షలతోని మన గ్రామ పంచాయతీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది సార్ గారు. ఆ తర్వాత ఒక రోజు నేను ఆ జ్వర అదంతా అంటడం కాబట్టి దానివల్ల కూడా కొంచెం జ్వరాలు అవి ఇవి అంతా వస్తాయి. దాన్ని చూసిన నేను నాకు ఆ మేడం చెప్పింది ఏంటంటే, మాకు పరాయి కూడా చెప్పాను సార్ అన్న ఒకసారి మాట్లాడండి మీరు మీ నాయకులతో మీ సార్తో అంటే, అదే మాట మీకు సార్ నా పరిస్థితి ఇది, చుట్టూ కంపౌండ్ వాళ్ళు ఉంటే పిల్లలకు రక్షణ ఉంటది చుట్టూ అని అన్నాక వెంటనే ఇరవై మూడు లక్షలతోని మన కంపౌండ్ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది సారు. దాని తర్వాత ఇంకొక సమస్య, ఇప్పుడు కుమారి గారు ఏదైతే వీళ్ళ పిల్లలు ఉన్నారో ఇక్కడ ఆ అంగన్వాడీ దీపికా మేడం వాళ్ళందరూ వచ్చి కూడా నన్ను ఈ స్కూల్ కంపౌండ్ వాళ్ళు తెప్పించావు, ఇవన్నీ ఓకే, మాకు అద్దె రూములో అద్దె రూములో టీచర్స్ మన పిల్లలు ఎవరైతే అంగన్వాడీ పిల్లలు ఉన్నారో వాళ్ళని అక్కడ అద్దె రూమ్ లో ఉండి మేము చెప్పిస్తున్నాము, వాళ్ళ కొంచెం బురదమయంగా ఉంది, పిల్లలకు మంచిగా లేదు అంటే నేను దాన్ని కూడా చూడడం జరిగింది. చాలా బాధ వేసింది. ఎందుకంటే చదువుకునే పిల్లలు చదువుకునే మన ఇంట్లో ఉన్న పరిస్థితి చదువుకునే కాడ ఉంటే, మన ఇంట్లో ఉన్న రూమ్ మన ఇల్లు ఉన్నట్టే చదువుకునే కాడ ఉంటే ఆ చదువు పిల్లలకు అబ్బదు. ఈ నేటి బాలలే రేపటి పౌరులు. ఈ రోజు కష్టపడి చదివించుకుంటే రేపు మన దేశాన్ని ఏలే పౌరులు. కాబట్టి పిల్లలకు చదువు ఉండాలి. ఏమున్నా లేకున్నా ఈ మన గ్రామ ప్రజలు అంటే ఈ విధంగా మనకు అన్ని చేపిస్తున్నారు. మన వినోద్ గారు మన దొరకడం ఒక అదృష్టం అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే ఇన్ని వర్కులు ఏ ఎమ్మెల్యే కూడా గెలిచిన తర్వాత ఏ ఎమ్మెల్యే ఓన్లీ ఓట్లకు వచ్చిన ఎమ్మెల్యేలు ఉన్నారు తప్ప చెప్పిన మాట ప్రకారం తూచా తప్పకుండా పాటించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు లేరు. అది ఓన్లీ వి- వినోద్ వెంకటస్వామి గారికి మాత్రమే వర్తిస్తుంది. సార్, మీరు ఆ రోజు ఏదైతే వంతెనలు ఆ జోపూర్ కావచ్చు, గన్పూర్ కావచ్చు, నెన్నెల కావచ్చు, కాశీపల్లి కావచ్చు, అప్పుడు మీరు మినిస్టర్ గా ఉన్నప్పుడు చేసినటువంటి అవి మాత్రమే వంతెనలు తప్ప ఇప్పటి వరకు కొత్త వంతెనలు ఎక్కడ కాలేదు, రాలేదు, పోలేదు. మళ్ళీ స్టార్ట్ చేసింది మీరే. మీ ద్వారానే ఈ రోజు ఈ మత్తడి వాగు అనేది మీతో కంప్లీట్ కావాలి సార్. మీ మీకు ఈ నాలుగు గ్రామాల ప్రజలు ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము. మీరు ఎప్పటి వరకు నిలబడితే అప్పటి వరకు మీకు మేము వెన్నంటుగా ఉండి ఖచ్చితంగా మీకే ఓటేసి గెలిపిస్తాం సార్. మాకు ఇంకో నాయకుడే లేరు, మాకు ఉన్నది మీరే. ఎందుకంటే.